హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది KTM Duke bike. Bike అయితే మనదే. దీనికి చైన్స్ ప్యాకెట్లు అయితే మనం చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే బైక్ అయితే తిరిగింది. మొత్తం మీరు ఫ్రంట్ ప్యాకెట్ చూసారంటే పూర్తిగా అరిగిపోయింది. అలాగే చైన్ కానీ బ్యాక్స్ ప్యాకెట్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కానీ మనం మొత్తం టోటల్ అయితే చేంజ్ చేస్తున్నాం. మనకి బ్యాక్స్ ప్యాకెట్ ఒక రౌండ్ తిరుగు లోపల ఫ్రంట్ ప్యాకెట్ అనేది మూడు రౌండ్లు తిరుగుతుంది కాబట్టి అది ఎక్కువగా అరుగుతుంది. ఓన్లీ ఫ్రంట్ ప్యాకెట్ మార్చుకున్నా మనకి ఒక ఎయిట్ మంత్స్ అలా అయితే వర్క్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనం మొత్తం టోటల్ అంతా చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే మనకి కంపెనీ చైన్స్ ప్యాకెట్లు అయితే పడ్డాయి. అలాగే ఎన్ని వేల కిలోమీటర్లకి చైన్స్ ప్యాకెట్లు మార్చుకోవాలి అని అయితే అడుగుతుంటారు. ఇన్ని వేల కిలోమీటర్లు అంటూ మనకి లెక్క అయితే ఉండదు. వాటి అరుగుదలను బట్టి మనం అయితే చేంజ్ చేసుకుంటూ ఉండాలి. కొంతమంది యాభై వేల కిలోమీటర్ల వరకు తిరిగిన బైకులను కూడా నేనైతే చూసాను. మ్యాక్సిమం ముప్పై వేల కిలోమీటర్ల లోపు అయితే చైన్స్ ప్యాకెట్లు అయితే అరిగిపోతూ ఉంటాయి. దీనికి చైన్ లాక్ రాదు కాబట్టి మొత్తం సస్పెన్షన్ ఓపెన్ చేసి చైన్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. KTM బైక్లకు కానీ బజాజ్ కానీ అలాగే హోండా కానీ కంపెనీ తీసుకున్నామంటే వాటికి చైన్ లాక్ అనేది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.